నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో దారుణం చోటు చేసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం గుర్తు తెలియని వ్యక్తి గత రాత్రి డెలివరీ బాయ్ పైన మనం చూసుకుంటే హత్యాయత్నం చేసి పలుమార్లు కత్తితో పొడిచాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రస్తుతం ఆ యొక్క డెలివరీ కార్మికుడి యొక్క పరిస్థితి విషమంగా ఉండడంతో ఫర్వానియా ఆసుపత్రికి తరలించామని చెప్పేసి, ఘటనపైన సమాచారం అందుకున్న భద్రతా సిబ్బంది వెంటనే పర్వానియాలోని సంఘటనా స్థలానికి చేరుకున్నామని చెప్పేసి, అలాగే యొక్క డెలివరీ బాయ్ మనం చూసుకుంటే భోజనాన్ని అతను చేసిన ఆర్డర్ ఏదైతే ఉందో ఫుడ్ డెలివరీ చేసేందుకు కస్టమర్ వద్దకు వెళ్ళాడని చెప్పేసి, ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆ యొక్క కస్టమర్ అయితే ఆ యొక్క డెలివరీ పైన దాడి చేయడం జరిగింది. దాడి చేసిన తర్వాత పలుమార్లు కత్తితో పొడిచి అక్కడి నుంచి పారిపోయాడు. అక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో రక్తపు మడుగులో పడి ఉన్న డెలివరీ బాయ్ని చూసి పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అతన్ని వెంటనే ఫర్వానియా ఆసుపత్రికి తరలించారు. అలాగే అతన్ని ఎవరు పొడిచారు, ఎందుకు పొడిచారన్న వివరాలను అలాగే పోలీసులు మనం చూసుకుంటే ఆ యొక్క రెస్టారెంట్ ఏదైతే ఉందో ఫుడ్ ఆర్డర్ పెట్టినప్పుడు ఆ యొక్క కస్టమర్ మనం చూసుకుంటే ఫోన్ అయితే చేయడం జరిగింది, ఫుడ్ కావాలని చెప్పేసి. ఆ యొక్క నెంబర్ ఆధారంగా నిందితుడిని అయితే పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అసలు ఆ యొక్క డెలివరీ బాయ్ ఎవరైతే ఉన్నారో ఫుడ్ డెలివరీ చేసి అతని యొక్క ఆకలి తీర్చేందుకైతే రావడం జరిగింది. అటువంటి వ్యక్తిని కొట్టి తిట్టి అలాగే పలుమార్లు కత్తితో దాడి చేయడం జరిగింది. ఎందుకు చేశాడు, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా, దేని గురించి జరిగిందన్న విషయాలు అయితే బయటికి రాలేదు. ప్రస్తుతం ఒక ప్రవాస డెలివరీ డ్రైవర్ పైన గుర్తు తెలియని వ్యక్తి దాడి చేసి పారిపోయాడని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మీకు అనుమానాస్పదంగా కనపడినప్పుడు ఆ యొక్క సంఘటనా ప్రాంతం నుంచి వెళ్ళిపోయేందుకు ప్రయత్నం చేయండి. అక్కడే ఉంటే కానీ ఇటువంటివే జరుగుతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.